Kakinada ggh సంఘంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగినటువంటి ఘటన ఆంధ్రప్రదేశానికి దిగ్భ్రాంతికి గురి చేసింది. పిల్లల చదువు కోసం అక్కడికి వచ్చి జీజీహెచ్లో ఎడ్యుకేషన్ విద్యాభ్యాసం అభ్యసిస్తుంటే ఆడవాళ్ళకి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా జీజీహెచ్లోనే రక్షణ కరువైంది. పిల్లలకి సంబంధించి ప్రభు బాత్రూముల్లో సీసీ కెమెరాలు పెట్టి అలా తీయటం హేయమైన చర్య. ప్రభుత్వం మరొకసారి దీని మీద స్పందించి వారి మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు. మరి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ కూడా అనిత గారు కూడా ఒక మహిళ అయినది. ఆమె దీని పట్ల సరైన రీతిగా ప్రణాళిక చేసి వీళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి. పిల్లలు ఆడపిల్లలను చదువుకోవటానికి పంపించడానికన్నా బయటికి పంపించాలన్నా ఈ రాష్ట్రంలో భయపడ భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. పక్క స్టేట్స్ నుంచి ఎంతోమంది పిల్లలు ఇక్కడ విద్య బాగుంటుంది, ఇక్కడ విజయవాడలో బాగుంటాయి విద్యను చదువుకోవాలని అక్కడ పక్క రాష్ట్రాల నుంచి కూడా పిల్లలందరూ వస్తూ ఉంటారు మహిళలు. మరి అటువంటి వచ్చే ఆ విద్యార్థులందరికీ మనం ఏం చెప్పదలుచుకున్నాము? మన రాష్ట్రంలో మన మహిళలకే కరువు అయిపోతే, రక్షణ కరువు అయిపోతే పక్క రాష్ట్రాల నుంచి వచ్చే విద్యార్థులకి ఎలా రక్షణ ఇవ్వగలం? కాబట్టి ప్రభుత్వం వీరి మీద నైతికమైనటువంటి చర్య తీసుకొని ఈ ఘటన మీద పూర్తి విచారణ చేసి హోమ్ మినిస్టర్ గారు సరైన రీతిలో స్పందించవలసిందిగా కోరుతున్నాం. గత ప్రభుత్వంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఒక యాప్ రూపొందించి మహిళలకి ఏమి ఇబ్బంది ఉన్నా ఒక యాప్ పెట్టి దానికి ఒక చట్టం తెచ్చి పెడితే దాని మీద అప్పుడు ఇటువంటి సంఘటనలు పునరావృతం అవ్వాలి గత ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా అటువంటి యాప్ ఏదైనా తీసుకొచ్చి ఈ ఈ యొక్క మహిళలకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాం.